హలో అండి, ఈ వీడియోలో మనం క్లియరెన్స్ సేల్లో ఉన్న శారీస్ చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. కింద వచ్చేసి పోచంపల్లి బార్డర్ ఉంటుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఈ రకంగా వస్తుందండి. చూడండి ఇలా ఉంటుంది శారీ. చూడండి ఇట్లా ఇది బ్లౌజ్లో స్ట్రైప్స్ వస్తాయి. ఈ శారీ కాస్ట్ ఏంటంటే మనకి క్లియరెన్స్ సేల్ ఉంది కాబట్టి ఈ శారీస్ 3-4 మోడల్స్ అయితే చూపిస్తానండి. ఏదైనా సరే మీకు 1000 రూపీస్కే ఇస్తాము. చూడండి వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయి ఈ మోడల్లో. ఈ రకంగా ఉంటాయండి. అన్నీ కూడా గోల్డెన్ చెక్స్ వస్తాయి. పోచంపల్లి బార్డర్ ఉంటుందండి ప్రతిదానికి, కడ్డీ బార్డర్ టైప్ వస్తుంది. మంగళగిరి టెంపుల్ అయితే రాదు. ఇదిగోండి ఇలా ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇందులో 5-6 ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు 1000 రూపీసే. అలాగే ఇది ఇంకొక మోడల్ అండి. ఇది ఏంటంటే సాఫ్ట్ సిల్క్ టైప్లో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. కింద వచ్చేసి గద్వాల్ స్టైల్లో బార్డర్ ఉంటుంది. ఇందులో కూడా 3 పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా సేమ్ అండి, మీకు 1000 రూపీస్కే వస్తాయి. ఇది వచ్చేసి సెమీ గద్వాల్ వస్తుందండి. మీకు సిల్క్ కాటన్ టైప్ అనుకోండి. బోత్ సైడ్స్ మీకు ఇట్లా జరీ బార్డర్స్ వచ్చేసి ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది. పళ్ళు ఈ రకంగా రిచ్ పళ్ళు వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇట్లా ఓపెన్ చేయట్లేదు శారీ. ఇది కూడా మనకి ఏంటంటే క్లియరెన్స్ సేల్లో ఉంది. ఓన్లీ 1000 రూపీస్కే ఉన్నాయండి శారీస్. చూడండి ఇట్లా ఉంటుంది. ఇందులో అయితే మనకి ఒక 7 కలర్స్ ఉన్నాయండి ఈ మోడల్లో. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కాకపోతే క్లియరెన్స్ సేల్ అయితే పెట్టాము. ఇది వచ్చేసి బ్లూ, ఇది వచ్చేసి మీకు లైట్ మీకు రత్నావళి వస్తుంది. ఇది కూడా 1000 రూపీసే. మీకు షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ మీకు పోచంపల్లి డిజైన్ వస్తుంది. Soft silk sari, Uppada soft silk అంటారు కదా, సెమీ సిల్క్ వస్తుందండి. ఇట్లా ఉంటుంది శారీ అయితే. ఆల్ ఓవర్ పోచంపల్లి డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు ఈ రకంగా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్లో. చూడండి ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు 5-6 కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా ఏంటంటే 1000 రూపీస్ అండి. మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఇప్పుడు మీకు పెట్టుబడులకు యూజ్ చేసుకోవాలంటే మంచి ఆప్షన్ అండి ఇది. 1000 రూపీస్కి వస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రీవియస్గా 1500 అబౌవ్ సేల్ చేసిన శారీస్ అండి. ఏంటంటే కొన్ని ఉన్న కారణంగా ఏంటంటే కొన్ని మిగిలిపోయినాయి మా దగ్గర. సో అవి క్లియరెన్స్ సేల్లో పెట్టేశాము. సో ఈ ఆఫర్ని అయితే యూజ్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి మెసేజ్ చేయండి. ఏదైనా శారీ నచ్చితే సింగిల్ పీస్ అయినా ఇస్తాం. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఇది వచ్చేసి క్లియరెన్స్ సేల్ ఉన్నాయి కూడా. ఇవి కాకపోతే ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి ఇవి. ఇందాక మీరు చూసింది ఏంటంటే సెమీ సిల్క్ అలా వస్తాయి. ఇదైతే ప్యూర్ కాటన్ అండి. Mangalagiri pure handloom sari. Both sides మనకి ఇట్లా బార్డర్స్ వస్తాయండి డిఫరెంట్ కలర్లో. మిడిల్ అంతా ఈ కలర్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా బుటీ వస్తుంది. పళ్ళు ఈ రకంగా స్ట్రైప్స్తో చాలా బాగుంటుందండి. బ్లౌజ్కి కూడా మీకు ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్లో ఉంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇది కూడా ఏంటంటే మన క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. 1000 రూపీస్ ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా అయితే ఉంటుందండి.
వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్లో వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్ గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ అండి ఇది. చూడండి, ఇది వచ్చేసి కంప్లీట్ మీకు కాఫీ బ్రౌన్ వస్తుందండి. నావీ బ్లూ బార్డర్ ఉంది దానికి. ఇది వచ్చేసి ఎల్లో, అలాగే గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చేసింది రెడ్ కలర్ కాంబినేషన్లో. ఇందులో అయితే ఈ 5 శారీస్ ఉన్నాయండి మోడల్లో. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ ఇందులోనే ఇది వచ్చేసి all over Mangalagiri pure cotton మీదే షిబోరి డైయింగ్. చూడండి, ఈ రకంగా ఉంటుంది శారీ అంతా. పళ్ళు బ్లౌజ్ దీనికి ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్ వస్తుంది. ఇది పళ్ళు హెవీగా ఉంటుంది. బ్లౌజ్ అయితే మీకు సింపుల్గా హ్యాండ్స్కి డిజైన్ వస్తుందండి. అది అయితే ఓపెన్ చేయట్లేదు నేను. హ్యాండ్స్కి డిజైన్ వచ్చి మిగతా అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది బ్లౌజు. ఎంత కూడా బాందిని వర్క్ వస్తుందండి శారీకి. షిబోరి ప్రాసెస్లోనే బాందిని వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా సేమ్ మీకు 1000 రూపీస్కే ఉంది. చూడండి ఇందులో కలర్స్. ఇది వచ్చేసి ప్రింటింగ్ ప్యాటర్న్ మారుద్దండి, సేమ్ కలరు. ఇది వచ్చేసి బ్లూ కలరు. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది. ఇది both navy blue and blue మిక్స్లో వస్తుంది. ఇదిగోండి, ఇది మెరూన్ రెడ్ అలాగే ఆరెంజ్ కాంబినేషన్లో. ఇందులో కూడా ఒక 3 ఒక 6 కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవే ఉన్నాయి, ఇంకేం కలర్స్ లేవు. మీరు మళ్ళీ స్పెషల్గా అడగక్కర్లేదండి, ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇవే కలర్స్ 1000 రూపీస్ అండి, క్లియరెన్స్ సేల్లో ఉంది. ఇది కూడా మంగళగిరి ప్యూర్ కాటన్ అండి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుంది శారీ. మీకు ఏంటంటే కుచ్చిళ్ళ దగ్గర బ్లౌజు పళ్ళు ఇలా స్ట్రైప్స్ వస్తాయండి. అప్పర్ పార్ట్ అంతా ఇలా ప్లెయిన్గా వచ్చేస్తుంది. ఈ రకంగా ఉంటుంది శారీ అయితే. ఇది కూడా మీకు 1000 రూపీస్కే ఉంది. ఇందులో కూడా ఒక 4 కలర్స్ అయితే ఉన్నాయి. చూడండి, 4 3 ఉన్నాయి, 3 కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఇంత బిగ్ బార్డర్ వస్తుందండి. దాదాపు హాఫ్ వరకు బార్డర్ ఉంటుంది, ఒక హాఫ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. కంచి స్టైల్లో బార్డరు, థ్రెడ్ బార్డర్ అండి. ఇది కూడా మీకు చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే డిఫరెంట్గా ఉంటుందండి శారీ. ఇది కూడా మీకు 1000 రూపీస్కి ఉందండి. చూసారు, ఇందులో కూడా మనకి 2 పీసెస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి నావీ బ్లూ వస్తుందండి శారీ. బార్డర్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇది గ్రీన్ కలర్ అండి. ఇందులో అయితే 3 కలర్స్ ఉన్నాయి. ఇట్లా మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి ఇందులో అయితే. ఇది కూడా క్లియరెన్స్ సేల్లోనే ఉంది. 1000 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇది వచ్చేసి గద్వాల్ కాటన్ శారీ అండి. ఇది గద్వాల్లో ఈ రకంగా బార్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా చెక్స్ వస్తుందండి. ఇది ఒక్కటే ఉంది ఇందులో అయితే. ఇది వచ్చేసి గద్వాల్లోనే మనకి ఈ రకంగా వస్తుందండి. మనకి ఏంటంటే 80 కౌంట్ శారీస్ కాబట్టి మీకు ఈ రేట్ అండి. ఇది గద్వాల్లోనే 80 కౌంట్ వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ అయితే. ఇది ఒక్కటి ఏంటంటే సాఫ్ట్ కాటన్ వస్తుందండి. ఇది చూస్తున్నారు కదా, దాని మీద ఇలా వర్క్ అయితే వస్తుంది. అది వీవింగ్లోనే వస్తుందండి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ అంత ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి, బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ వచ్చేస్తుంది అండి. ఓన్లీ పళ్ళు వరకే దీంట్లో డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా 1000 రూపీసే. అయితే సాఫ్ట్ కాటన్ టైప్లో ఉంటుందండి. ఇది ప్యూర్ కాటన్ అనేది చెప్పలేను, కానీ ఇందులో చూపిస్తున్నాను. ఇవి కూడా ఇందులో 3 ఉన్నాయి.
చూడండి, ఈ చూపించిన వరకు మాత్రం క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. ఏ శారీ అయినా సరే 1000 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మంగళగిరి ప్యూర్ కాటన్ శారీస్ ఇవి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాం. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి టిష్యూ కాటన్ అండి, ఉప్పాడ టిష్యూ కాటన్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ దీనికి రన్నింగ్ వస్తుందండి, సింగిల్ కలరు ఈ రకంగా ఉంటుందండి శారీ. ఇది కాటన్ జరీ వీవింగ్లో ఉంటుంది కాబట్టి స్టిఫ్నెస్ అయితే ఉంటుందండి క్లాత్. చూడండి, ఈ రకంగా ఉంటుంది క్లాత్ అయితే స్టిఫ్గానే ఉంటుంది. ఇది ఏంటంటే ఆఫర్లో ఉన్నాయండి. చూడండి, ఒక్క కలర్లోనే మన దగ్గర దాదాపు ఒక 10 పీసెస్ అయితే ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ సేమ్ సింగిల్ కలరే. ఇందులో దాదాపు ఒక 10 పీసెస్ ఉన్నాయండి. ఆఫర్ ఏంటంటే 500 రూపీస్కే ఈ శారీస్ అనేవి ఇస్తున్నాము. టిష్యూ కాటన్ అండి, ఉప్పాడ టిష్యూ కాటన్. ఇందులో మనకు ఒక 2-3 కూడా అదర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్లో మీకు జరీ వీవింగ్ వస్తుంది. ఇది బ్లాక్లోనే బార్డర్ వచ్చేసి మనకి ఈ రకంగా ఉంటుందండి. చూడండి, ఇది రెడ్ కలర్లో వస్తుంది ఇట్లా. ఇందులో కూడా మనకి మళ్ళీ ఈ కలర్ వచ్చేసి ఒక 3 పీసెస్ ఉన్నాయి. ఇది ఏంటంటే 500 రూపీస్కి ఉన్నాయండి శారీస్. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి వీటికి. ఉప్పాడ టిష్యూ కాటన్. చూడండి, ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టాము. పెట్టుబడులకైతే యూజ్ చేసుకోవచ్చండి ఆప్షన్. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. వీటి మీద ఏంటంటే ప్రింటింగ్ చేయించామండి. ఈ రకంగా ఆల్ ఓవర్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. బార్డర్కి అయితే హెవీగా ఉంటుంది ప్రింట్. ఇవి కూడా 500 రూపీస్కేనండి. ఏదైనా విత్ ప్రింట్ అయినా వితౌట్ ప్రింట్ అయినా 500 రూపీస్కే వస్తుంది మీకు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. సింగిల్ పీస్ అయినా సరే ఇస్తామండి. చూడండి, క్లాత్ అయితే స్టిఫ్గా ఉంటుందండి. కాటన్ మనకి జరీ మిక్స్ కాబట్టి, కానీ మనకి టిష్యూస్ అంటే జరీ వీవింగ్ ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ అంతా. సో ఇది ఏంటంటే కాటన్ ప్లస్ జరీ వీవింగ్ కాబట్టి మీకు ఏంటంటే స్టిఫ్నెస్ అయితే క్లాత్ ఉంటుంది. 500 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సింగిల్ పీస్ అయినా ఇస్తాం.